Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ Shankar. Friends, power star Pawan Kalyan గారు, ఈయనకి కోట్లల్లో అభిమానులు ఉన్నారు. ఆయన సినీ అభిమానులే కాదు, వ్యక్తిగతంగా ఆయన ప్రజలకు చేసే సేవలను చూసి ఎంతో మంది అభిమానులు వచ్చారు. ఆ అభిమానుల్లో నేను ఒక అభిమానిని. ఆయన ఈ రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయాలనే నిమిత్తం ప్రచారాలు చేసేటప్పుడు రైతుల గురించి, రైతు పోరాటాల గురించి, వాళ్ళకి అందివ్వాల్సిన ఉపకారాల గురించి ఆయన ఎన్నో మీటింగుల్లో చెప్పాడు. అది చూసి నేను కూడా స్ఫూర్తి పొంది మన రైతుల యొక్క జీవన శైలి ఎలా ఉంటుంది, వాళ్ళ కష్టాలేంటి, నష్టాలేంటి తెలుసుకున్నాను. తెలుసుకుని ఇదంతా ఒక పాటలాగా రాశాను. నేను యాక్టర్నే కాదు ఫ్రెండ్స్, సీరియల్ టీ టీవీ సిరీస్లో యాక్టర్నే కాదు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాదు, సాంగ్స్ కూడా రాస్తుంటా అప్పుడప్పుడు చిన్న చిన్న సినిమాలకు రాశాను. సో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో నేను రైతుల మీద ఒక పాట రాశాను. వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుంది, వాళ్ళ కష్టాలేంటి, నష్టాలేంటి, వాళ్ళ బాధలు ఏంటని రాశాను. ఈ పాటని పవన్ కళ్యాణ్ గారికి వినిపించాలనేది నా కోరిక. కానీ ఆయన ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉన్నాను, ఆయన అందుకోలేను. కానీ అప్పుడు నాకు తెలీదు ఇలా ఛానల్ పెట్టొచ్చు, ఈ ఛానల్ ద్వారా వీడియోలు షేర్ చేయొచ్చు అని తెలీదు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. సో ఆ పాట ఇందులో పాడి నేను పవన్ కళ్యాణ్ గారికి ఈ పాటని అంకితం ఇస్తున్నాను. దయచేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ ఈ వీడియోని చూసి షేర్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఈ పాటను వినగలిగేలా చేస్తే నాకు విజయాన్ని అందించిన వాళ్ళు అవుతారు, సంతృప్తిని అందించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ సాంగ్ని షేర్ చేయండి, పవన్ కళ్యాణ్ గారు వినేలా చేయండి. Thank you అండి, thank you very much. కోడి కూతకి కళ్ళే తెరిచి చీకటేలే నిద్ర లేచి పుట్టి మీద ఊరి పిండి సంగటి ముద్ద సంకన గట్టి సాగే నా పయనం, సాగే నా పయనం. కైలో నా కాలే పెట్టి కాడెద్దు ముందర పట్టి కష్టాన్ని పణంగా పెట్టి కన్నీళ్లను జత కట్టి సాగే నా పయనం, సాగే నా పయనం. చేతిలేమో కందిపాయే, సమట సుక్క ఇంకిపాయే, కండరాలు కరిగిపాయే, వెన్ను పూస వణికిపాయే, అయినా ఆనందం ఈ నేలే నా బంధం. ఆరు నెలలకు చేతికొచ్చే బంగారు పంట, అది చూసి మరిచేను పడ్డ కష్టమంతా. అంతలోనే ఎదురయ్యే దళారీల దండు, ధరల రాజకీయమాడే మా కన్నుల ముందు. గిట్టుబాటు ధర రాక పంటేమో నిల్వలేక అమ్ముకుంటి చేతకాక ఆకలేమో తీరిపోక సాగే నా పయనం, సాగే నా పయనం. అన్నదాత సుఖీ భవ అంటారు అంతా, ఆకలి చావులు లేకుండా చేసేదెవరంట? అన్నదాత సుఖీ భవ అంటారు అంతా, ఆపదలో తోడుండే వారే ఎవరంట? ఊరిలో నా పరువు లేదు, ఒంటిలో నా ఓపిక లేదు, చంటి బిడ్డకి పాలు లేదు, అప్పులేమో తీరలేదు. సాగే నా పయనం, సాగే నా పయనం. పుస్తల తాడే పెట్టుబడాయే నాడు, పురుగుల మందే పాయసమాయే నేడు. ఓ పుస్తల తాడే పెట్టుబడాయే నాడు, పురుగుల మందే పాయసమాయే నేడు. ఆగే నా పయనం, చివరికి చావే నా గమ్యం. ఆగే నా పయనం, చివరికి చావే నా గమ్యం.